తిరు ప్ఫావై ఐదవ పాశురము. మాయన్నై మన్ను వడమదురై మైందన్నై தூய பெருநீரு யமுனத்துறைவனை ஆயர் குலத்தின்னீள் தோன்றும் மணிவிளக்கை தாயை குழல் விளக்கும் చేయిద్ద దామోదరనై తూయోమాయ్ వందున్నాం తూమల్లరు తూవి తోలుత్తు వాய்நாள் పాడి మనத்தின்னாళ్ళు சிந்திக்கா போய பிள்ளையும் புகுதருவா நின்றன்னாவும் தீயினில் தூஷாகும் చెప్పేలో రెంబావాయ్. ఐదవ పాశురము తాత్పర్యము. మనం ఈ వ్రతమును సక్రమముగా పూర్తి చేసి ప్రయోజనమును పొందుటకు వెనక మనము చేసిన పాపములాటంకములు కావచ్చునని భయపడనవసరము లేదు. ఎందుచేతననగా శ్రీకృష్ణుడే మన ఈ వ్రతమునకు నాయకుడు. అతని గుణములాశ్చర్యకరములైనవి, అతని పనులు నట్టివే. ఉత్తరమున మధుర నగరమునకు నిర్వాహకుడుగా జన్మించాడు. అతడు నిర్మలమైన జలములు గల యమునా నది తీరమున నివసించుచు మన కొరకు యాదవ కులమునందవతరించిన మహానుభావుడు. తన పుట్టుకచే యశోదకు శోభను సమకూర్చిన మహాత్ముడు. అంతటి మహాత్ముడై ఉండి కూడా ఆమెచే తాటితో కట్టబడిన సౌలభ్యమూర్తి. కనుక మనము సందేహములను దూరము చేసి పరిశుద్ధులమై అతనిని సమీపించి పరిశుద్ధమైన వికసించిన హృదయ కుసుమమును సమర్పించి నోరారా పాడాలి, నిర్మలమైన మనస్సుతో ధ్యానించాలి. అంతటా వెంటనే ఇంతకు ముందున్న పాప సమూహము గాని రాబోవు పాప సమూహము కూడా మంటల్లో పడిన దూదివలె భస్మమైపోవును. మన వ్రతమునకేమాత్రము ఆటంకము సంభవించదు. అందుచే రెండు భగవన్నామమును కీర్తింతుము. ఆండాళ్ళు తిరువడిగలే శరణు.